రాష్ట్రంలో ఇల్లు స్థలాలు లేనటువంటి, సొంత ఇల్లు లేనటువంటి పేదవారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ సచివాలయాల వద్ద ధర్నాలు చేసి దరఖాస్తులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే గతంలో జగనన్న ఇంటి స్థలాలు పొందినటువంటి వాళ్ళు పట్టణ ప్రాంతాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర ఇవ్వడం జరిగింది. ఈ ఇంటి స్థలాల్లో ఇల్లు నిర్మాణం చేసుకోవడం ఏమాత్రం కూడా సాధ్యం కాదనే పేరుతో ఆనాడు ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర స్థానంలో మూడు సెంట్ల స్థలాన్ని, అలాగే పట్టణ ప్రాంతాల్లో సెంటు స్థానంలో రెండు సెంట్లు ఇంటి స్థలాన్ని ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. అంతేకాకుండా ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని కూడా ఆనాడు వాగ్దానం చేశారు. ఇవాళ నాలుగు లక్షల రూపాయలు కూడా ఏ మేరకు సరిపోవు. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలి, అలాగే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఇల్లు నిర్మాణం చేసుకునేటువంటి వాళ్ళకి సిమెంటు, ఐరన్, ఇసుక కూడా తక్కువ ధరకే ఇప్పించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎన్నికల ముందు మీరు ఏదైతే హామీ ఇచ్చారో వీళ్ళ ఇల్లు లేనటువంటి నిరుపేదలకి మూడు సెంట్లు ఇంటి స్థలం ఇస్తామని చెప్పి కూడా వాగ్దానం చేశారు. వీళ్ళు ఇల్లు లేనటువంటి పేదవారందరికీ కూడా మూడు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే వాళ్ళ కొత్త పూసలమర్రు, భీమవరం మండలం కొత్త పూసలమర్రు గ్రామంలో జగనన్న నివేశన స్థలాలు సుమారు తొంభై మందికి గతంలో ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇంటి పట్టాలు కూడా ఇచ్చారు. అట్లాగనే ఇవాళ పల్లంగా ఉన్నటువంటి స్థలాలను మెరక చేయాలనే దానితో జగనన్న ఇళ్ల స్థలాలు పొందిన లబ్ధిదారుల చేత ఒక్కొక్కరి చేత పదిహేను వేల రూపాయలు కట్టించుకొని ఆ ఇల్లు మెరక కూడా చేయడం జరిగింది. కానీ వాడు పట్టాలు అయితే ఇచ్చారు, కానీ ఏ ఒక్క లబ్ధిదారుడికి కూడా ఇంటి స్థలాన్ని అప్పచెప్పినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఇంటి స్థలాలని ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చినటువంటి పట్టాలు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ కొత్త పూసలమర్రు గ్రామంలో పేదల యొక్క ఇళ్ల స్థలాల సమస్య పరిష్కారం చేయాలి. నిరుపేదలైనటువంటి ఇల్లు లేనటువంటి పేద కుటుంబాల వారికి మూడు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసుకునేదానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవ్వాలి,
ఇళ్ల స్థలం లేని వాళ్ళకి ఇళ్ల స్థలం.
ఇవ్వాలి.